కార్తీక పురాణం మూడవ అధ్యాయం కార్తీక మాస స్నాన మహిమ జనక మహారాజా కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసిననూ అది గొప్ప ప్రభావము గలదై వారికి సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరము శివ సాన్నిధ్యములు చేరుతురు కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి కుక్క పిల్లిగా జన్మింతురు అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు అయినను స్నానదాన జపతపాదులు చేయకపోవట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుదురు దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించదను సపరివారముగా శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పాను బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట ఈ భరతఖండ మందలి దక్షిణ ప్రాంతమున ఒకనొక గ్రామంలో మహా విద్వాంసుడు తపశ్శాలి జ్ఞానశాలి సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను బ్రాహ్మణుడకుడు ఉండెను ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాశక్తుడై అఖండ గోదావరికి బయలుదేరను ఆ తీర్థ సమీపమున ఒక మహావట వృక్షంబుపై భయంకర ముఖములతోనూ కేశములతోనూ బలిష్టంబులైన కూరలతోనూ నల్లని బాణ పొట్టలతోనూ చూచువారికి అతి భయంకర రూపముతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారుణ బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము జయిచుండిని తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారముగా బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబో సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూచి గజగజ వణుకుచు ఏమియూ తోచక నారాయణ స్తోత్రము బిగ్గరగా పఠించుచు ప్రభు ఆర్తత్రాణపరాయణ అనాథరక్షక ఆపదలో నున్న గజేంద్రుని నిండు సభలో అవమానాల పాలవుచున్న మహాసాధ్వి ద్రౌపదిని బారుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచాల బారు నుండి నన్ను రక్షించుతండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి మహానుభావ మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్థుతి విని మాకు జ్ఞానోదయమైనది మము రక్షింపుడు అని ప్రాధేయపడిది వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని పోయి మీరెవరు ఎందులకి మీకు ఈ రాక్షస రూపములు కలిగిను మీ వృత్తాంతము తెలుపుడు అని పలుకగా వారు విప్రపుంగవ మీరు పూజులు ధర్మాత్ములు నిష్ఠాపరులు మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వ మందరి కొంత జ్ఞానము కలిగినది ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందుక బ్రాహ్మ రాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగింది నాది ద్రావిడ దేశం బ్రాహ్మణుడను నేను మహాపండితుడనని గర్భము గలవాడనే ఇంటిని న్యాయాన్యాయ విచక్షణను మాని పశువు వరే ప్రవర్తించితిని బాటసారుల వద్ద అమాయకపు గ్రామస్తుల మధ్య దౌర్జన్యముగా ధనం లాగుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను పుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లబ్ధుడనే లోకకంఠకుడిగా ఉండిని ఇట్లుండగా ఒకనొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనము వస్తువులు తీసుకుని ఇంటి నుండి గెంటి వైచి తిని అందులోకి ఆ విపురణకు కోపం వచ్చి ఓరి నీచుడా అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడనని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటేవిగాన నీవు రాక్షసుడవై నరభక్షకుడువుగా నిర్మానుష్య ప్రదేశంలో ఉండువుగా కానీ శపించుటచే నాకు ఈ రాక్షస రూపము కలిగినది బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చును కానీ బ్రాహ్మణ శాపమును తప్పించలేము కదా కాన నా అపరాధము క్షమింపమని వాణిని ప్రార్థించి తని అందులో కాతడు దయ తెలిసి ఓయి గోదావరి క్షేత్రం అందొక వటవృక్షము గలదు నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్య ఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మనుందువుగా కాని వెడలిపోయాను ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణము చేయుచుంటిని కాన ఓ విప్రోత్తమ నన్ను నా కుటుంబము వారిని రక్షింపుడని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను ఇక రెండవ రాక్షసుడు ఓ ద్విజోత్తమ నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అను అటుల చేసి వారి ఎదుటనే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచుండెడి వాడను నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించుతుని కాన నాకు ఈ రాక్షసత్వము కలిగను నన్ను పాప పంకిలము నుండి ఉద్ధరింపు అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరివిధముల వేడుకునేను ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతమును ఇటులా తెలియజేసెను మహాశయ ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా నుండి స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెడివాడను భగవంతునికి ధూపదీప నైవేద్యములైనను అర్పించక భక్తులు గొందెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తకు అందజేయచు మధ్య మాంసలమున సేవించుచు పాప కార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపమును ధరించితిని కావున నన్ను కూడా పాప విముక్తిని కావింపుమని ప్రార్థించను ఓ జనక మహారాజా తపోనిష్ఠుడగా విప్రుడు పిశాచార దీనాలాభంను ఆలకించి ఓ బ్రహ్మరాక్షసులారా భయపడకుడు మీరు పూర్వజన్మలలో చేసిన ఘోర కృత్యంబు వల్ల మీకు ఈ రూపము కలిగెను నా వెంట రెండు మీకు విముక్తిని కలిగింతును అని వారిని ఓదార్చి తనతో గొనిపోయి ఆ మువ్వురి యాతనా విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నానపుణ్య ఫలమున ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు ధారిపోయేగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకి ఈగిరి కార్తీక మాసములో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదించరు అందువలన ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాలను ఆచరించాలి స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్యమందరి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణము సమాప్తము